Ram Charan N T R నటించిన మల్టీస్టారర్ ఆర్ఆర్ఆర్ వరల్డ్ వైడ్ గా ఎలాంటి సంచలనాలు సృష్టించిందో తెలిసిందే. ఈ చిత్రంలో వాళ్ళిద్దరూ కలిసి డాన్స్ చేసిన నాటు నాటు సాంగ్ గ్లోబ్ ట్రాటింగ్ సాంగ్ గా ప్రపంచ సినీ ప్రియుల్ని ఉర్రూతలూగించింది. విశ్వవిఖ్యాతిగాంచిన గోల్డెన్ గ్లోబ్ బహుమతిని తొలిసారి గెలుచుకున్న ఇండియన్ ఫిల్మ్ సాంగ్ గా నాటు నాటు రికార్డుకెక్కింది. అలాంటి క్రేజీ కాంబో ఎన్టీఆర్ రామ్ చరణ్ మళ్లీ ఒకే ఫ్రేమ్లోకి వస్తారా? అలాంటి అవకాశం ఉందని చెబుతున్నారు. అలా చెబుతున్నది ఇంకెవరో కాదు, స్వయంగా రామ్ చరణ్. ప్రతిష్టాత్మకమైన తొంభై ఐదవ ఆస్కార్ అవార్డుల షార్ట్ లిస్టులో ఆర్ఆర్ఆర్ చిత్రంలోని నాటు నాటు సాంగ్ ఎంపికైంది. జనవరి ఇరవై నాలుగున ఆర్ఆర్ఆర్ మూవీ ఆస్కార్ రిజల్ట్ రానుంది. మార్చి పన్నెండున లాస్ ఏంజల్స్ లో భారీ స్థాయిలో ఆస్కార్ అవార్డుల వేడుక జరగనుంది. కీరవాణి నాటు నాటు సాంగ్కి స్వరాలు చేకూర్చాడు. చంద్రబోస్ సాహిత్యం అందించాడు. రాహుల్ సిప్లిగంజ్, కాలభైరవ ఈ పాటను పాడారు. ప్రేమ్ రక్షిత్ డాన్స్ కంపోజ్ చేశాడు. ఈ పాట కోసం రామ్ చరణ్, ఎన్టీఆర్ ఏకంగా పదిహేడు టేకులు తీసుకున్నారని తెలుస్తోంది. అందుకే ఫ్యాన్స్ కి చరణ్ ఓ గుడ్ న్యూస్ చెప్పాడు. నాటు నాటు సాంగ్ ఆస్కార్ అవార్డుని గెలుచుకుంటే తాను ఎన్టీఆర్ కలిసి పదిహేడు సార్లు నాటు నాటు సాంగ్ కి డాన్స్ చేస్తామని వెల్లడించారు. ఎన్టీఆర్ చరణ్ ఫ్యాన్స్ కి ఇది డబుల్ ట్రీట్ లాంటిది. ఆస్కార్ గెలిచిన ఆనందంతో పాటు తమ అభిమాన హీరోల కాంబోని మరోసారి ప్రత్యక్షంగా చూడొచ్చు.